రాష్ట్ర అభివృద్ధికి సీఎం నిరంతరం కృషి. గూడూరు టిడిపి నాయకులు రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లు నిరంతరం శ్రమిస్తున్నారని గూడూరు టిడిపి నేతలు తెలిపారు. పట్టణంలోని గూడూరు ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ సూచనల మేరకు సోమవారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. వారు మాట్లాడుతూ విశాఖపట్నంలో జరిగిన సమ్మిట్తో నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకి అండగా ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శీలం కిరణ్ కుమార్, నెలబల్లి భాస్కర్ రెడ్డి, బిల్లు చెంచురామయ్య, పులిమి శ్రీనివాసులు, ఇజ్రాయిల్, సునీల్ పాల్గొన్నారు.
దానికి కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా మనం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇక్కడ ఏ కంపెనీ కూడా రాకుండా అన్నీ అతని విధ్వం విధ్వంసకర పరిపాలనకి అన్నీ కూడా వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఈరోజు ఆరు వందల పదమూడు కంపెనీల ఒప్పందాలు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లతో పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు తెచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మూడు ప్రాంతాలను కూడా సమానంగా తీసుకొని ఈ కంపెనీలను పెట్టి మన.
దాని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, మా లోకేష్ బాబు గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కొద్ది రోజుల క్రితమే విదేశాల పర్యటనకు వెళ్ళి కంపెనీలందరినీ ఆహ్వానించి సిఐఐ సదస్సు ఆహ్వానించిన విషయం తెలిసిందే. దాని ఫలితాలే పదమూడు లక్షల కోట్ల పైగా పెట్టుబడులు సాధించారంటే వాళ్ళు.
వేత్తల సమ్మిట్ జరిగింది. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నారా లోకేష్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సహకారంతో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసేసి ఈరోజు ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. ముఖ్యంగా మనం జరిగినటువంటి ఈ యొక్క పారిశ్రామికవేత్తల సమావేశంలో ఒకటే చెప్తున్నారు వాళ్ళు, ఈ రోజుటికి.